రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం వచ్చేసి ఈ వరి పంట వచ్చేసి మనకు చిరుపొట్ట దశ అంటే మన పొట్ట దశ అనేది ప్రారంభమైందండి. ఈ పొట్ట దశలో చాలా వరకు రైతులు ఎవరైతే మేజర్గా వరి పంట పండిస్తున్నారో వీళ్ళు చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల వాళ్ళకు దిగుబడి తగ్గిపోయేటువంటి అవకాశం అయితే ఉంది. అది ఏంటి అనే దాని గురించి పూర్తి సమాచారం ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే మనం మెయిన్గా వచ్చేసి తెల్ల గొలుసు అంటుంటారు, మరికొంతమంది గొట్టం పోయింది అంటుంటారు కదా. వీటితో పాటు మరొకటి గింజ తాలు కావడం. ఈ పొట్ట దశను మనకు పాలు పోసుకునే సందర్భాల్లో మనకు తాళయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలు రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాంతోపాటు మరొకటి మనకు మేజర్గా ఈ చిరుపొట్ట దశలోనే మిడిల్ ప్రాబ్లం అనేది ఎక్కువ వస్తుంటుంది. మరి మూడు సమస్యలు ఒకేసారి నివారించుకోవాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి, మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి కాబట్టి మరి వీటికి పర్ఫెక్ట్గా ఎలాంటి మందులు వాడుకోవాలి అని చెప్పి ఈ రోజు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు సగం సగం చూసి మరి మందులు వాడే విషయంలో జాగ్రత్త పడకపోతే మాత్రం మీరే నష్టపోతారు. కాబట్టి వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలా అంటే చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి అయితే మీకు ఈ చిరిపొట్ట దశలో మనకు ఈ గొట్టం పోవడం, అదేవిధంగా గొలుసు పోయింది అంటారు కదా, తెల్ల గొలుసు అంటారు కదా, అది ఏంటో ఒకసారి మీకు చూపిస్తాను. చాలా మంది రైతులకు తెలుసు కానీ మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఒకసారి దగ్గర అని అబ్బా దగ్గరకు వచ్చి ఒకసారి అక్కడ ఒక 4-5 తెల్ల గొలుసు అయినాయి కదా, కొంచెం జూమ్ చేసి చూపి. ఈ విధంగా మనకు తెల్ల గొలుసు సమస్య అనేది ఏర్పడుతూ ఉంటుంది. మీకు క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటా, మీకు అది కూడా చూపిస్తాను నేను. ఇగో ఇప్పుడు ఇగో తెల్ల గొలుసు అనేది ఇగో ఇదండి, అటుకనే పీక్ అటుకనే వస్తుంది మీకు. ఇదిగో ఇగో తెల్ల గొలుసు అనేది ఇది. ఇగో ఇక్కడ కూడా ఇది చూపి, ఇగో ఈ తెల్ల గొలుసు అనేవి ఈ విధంగా పీక్తే మీకు అట్టుగానే తెల్ల గొలుసు అనేది ఏర్పడుతూ ఉంటుంది. గొలుసు అనేది ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీకు తెల్ల గొలుసు కాకుండా ఉండాలంటే మరి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పూర్తి సమాచారం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మెయిన్గా మనకు తెల్ల గొలుసు కావడానికి కారణం వచ్చేసి మనకు పురుగు అండి. ఈ ఘన పురుగు అంటుంటారు, కొంతమంది గొట్టం పురుగు అంటుంటారు, ఒక్కొక్క ఏరకు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కాబట్టి ఇది మెయిన్గా మనకు పురుగు అనేది ఈ కొసల కాడ కొరకడం వల్ల, ఈ తినడం వల్ల మనకు తెల్ల గొలుసు అవుతూ ఉంటుంది. ఇది మీకు పాలు పోసుకోదండి, దీనివల్ల రైతు నష్టపోతాడు, దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు మీకు రాకుండా ఉండాలంటే మరి వాడే మందులు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మెయిన్గా వచ్చేసి మనకు మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి, మరి పర్ఫెక్ట్గా దీని మీద పనిచేయాలి. అదేవిధంగా చాలా వరకు రైతులు ఇలాంటి సమస్యకు వచ్చేసి మరి మనకు ఈ ఉన్నటువంటి ఫీల్డ్ అనేది మొత్తం ఇప్పుడిప్పుడే పాలు పోసుకుంటుంది. అది చాలా మంది రైతులు పాలు పోసుకుంటే మొత్తం మనకు వరి మొత్తం గింజ అయిన తర్వాత తెలుగు సమస్య ఏర్పడినప్పుడే రైతులు మందులు వాడుతుంటారు. అలా వాడడం వల్ల మాత్రం ఆల్రెడీ మీకు సమస్య అనేది ప్రారంభమైన తర్వాత మీరు మందులు వాడితే దాన్ని మీరు ఎక్కువ కంట్రోల్ చేసుకోలేకపోతారు. కాబట్టి ముందస్తుగానే చిరుపొట్ట దశలోనే, ఈ పొట్ట దశ ప్రారంభమైన వెంటనే, ఇప్పుడు గింజ కూడా అయితే ఎక్కడ కూడా పాలు పోసుకోలేదు. ఇలాంటి సందర్భాల్లో మీరు ముందుగా అయితే నేను చెప్పినటువంటి మందులు వాడడం వల్ల మాత్రం కంపల్సరీ మీకు దిగుబడి అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి సమస్య ఎక్కువ రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తెల్లగొలుసు రాకుండా ఉండాలంటే పర్ఫెక్ట్ మందు మీకు బేర్ కంపెనీలో ఒక 2 మందులు ఉంటాయి. ఒకటి వచ్చేసి మీకు సేమ్ అండి, సేమ్తో పాటు మరొకటి వయాగో. ఇవి రెండిట్లో ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. దాంతోపాటు మరి తెల్ల గొలుసు కాకుండా అదే విధంగా మనకు మిడిర్పు రాకుండా సివిక్ అంటాం, భీమ్ అంటాం కదా, వీటిని కూడా వాడుకోవచ్చు. మరి ఇవి దీంతో పాటు మరొకటి టిల్ట్ అనేది కూడా ప్రధానంగా ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. టిల్ట్ అనేది ఏంటంటే మనకు ఈ గింజ అనేది మచ్చ రాకుండా, గింజ తాలు కాకుండా మంచిగా పాలు పోసుకోవడానికి చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ మనకు ఈ ట్రైకనజోల్ టెక్నికల్ అంటే మనకు వచ్చేసి బిఎం టెక్నికల్, ప్రొపికనజోల్ టెక్నికల్ అంటే మనకు టిల్ట్ టెక్నికల్ అండి. ఇవి రెండు కాంబినేషన్లో మనకు ఉన్నటువంటి మందు ఒకటి వచ్చేసి మ్యాక్ కంపెనీలో మనకు స్టేట్మెంటు. మీకు వీలైతే ఆ మందులు స్క్రీన్ పైన చూపిస్తాను. దీనిలో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి, బియ్యం ఉంటుంది, అదే విధంగా మనకు టిల్ట్ ఉంటుందండి. ఇవి రెండు కాంబినేషన్ ఉండడం వల్ల నీకు ఒకేసారి మీ యొక్క ప్రధాన పంటలో ఉన్నటువంటి ఈ పంటలు వచ్చేసి నీకు మెడిపు రాకుండా ఈ గొలుసు మొత్తం నీకు మంచిగా పాలు పోసుకోవడానికి, గింజ మచ్చ రాకుండా పనిచేస్తుంది. మరి దీని కాంబినేషన్లో మీకు అందుబాటులో ఉంటే ఫేమ్ అయినా కానీ వయో కానీ ఇవి రెండింటిలో మీకు ఏది అందుబాటులో వాడుకున్నట్లయితే కంపల్సరీ మీకు ఈ తెల్లగోలు సమస్య రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పినటువంటి మందు మీకు ఎకరానికి వచ్చేసి 250 ml statement అనేది మ్యాక్ కంపెనీలో ఉంటుంది. దాని టెక్నికల్ మనకు ట్రైకనోల్ టెక్నికల్ ఒకటి, ట్రోపికనోల్ టెక్నికల్ ఒకటి అండి. ఇవి రెండు కాంబినేషన్ అదొకటి. దాంతోపాటు మీకు మరొకటి బేర్ కంపెనీలో ఫేమ్ కానీ వయో కానీ ఇవి రెండింటిలో మీకు ఏది అందుబాటులో తీసుకొని ఒక ఎకరానికి 100 ml fame అయినా పర్లేదు, అదేవిధంగా వయోగా అయినా పర్లేదు. ఈ 250 ml మాత్రం చెప్పినటువంటి టెక్నికల్ మీకు వేరే కంపెనీ అయినా పర్లేదు, ఎందుకంటే అన్ని మీకు అందుబాటులో ఉంటాయో లేదో కాబట్టి ఆ టెక్నికల్ చూసుకోండి, వేరే కంపెనీ అయినా పర్లేదు. మెయిన్గా మాత్రం చిరుపొట్ట దశలో వాడుకోవాలి. పొట్ట దశ మొత్తం మీకు గింజ మొత్తం పాలు పోసుకున్న తర్వాత వాడితే తెలుగు సమస్య ఏర్పడినప్పుడు వాడితే మాత్రం ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి ముందస్తుగానే చిరుపొట్ట దశలోనే వాడుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి చిరుపొట్ట దశ అంటే ఒకసారి చూపించండి, చాలా మంది రైతులు తెలుసు కానీ వాడరండి. ఇలాంటి సందర్భాల్లో మీరు వాడుకోవాలి. కాకపోతే రైతులు ఇక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నారు. చిరుపొట్ట దశ ప్రారంభమైన వెంటనే మనం వాడుకున్నట్లయితే ఇప్పుడు ఎక్కడ కూడా గింజ ఇంకా పాలు పోసుకోలేదు, చిరుపొట్ట దశని ఇప్పుడే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భం ఉన్నప్పుడే పురుగు మందు వాడుకోవాలి. ఘన పురుగు, గొట్టం పురుగు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాని ద్వారా నీకు ఎక్కడ కూడా మొత్తం తెల్లగొలుసు కాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ముందస్తుగానే ఇక్కడ చేను మొత్తం దాదాపు ఒక చుట్టూ ఒక 5 ఎకరాలు ఉంటుంది. ఇది ఇప్పుడే మనకు మొత్తం కూడా పాలు పోసుకుంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలనే మీరు ఈ ఏదైతే పురుగు మందు ఉందో దాన్ని వాడుకునే ప్రయత్నం చేయాలి. ఓకే, అదే విధంగా సివిక్ను టిల్ట్ కూడా మీరు వాడుకున్న పర్లేదు, సింగిలే దొరికిన వాడుకోవచ్చు సివిక్ మరియు టిల్ట్. లేదు మనకు సివిక్ టెక్నికల్ అదేవిధంగా టిల్ట్ టెక్నికల్ రెండు కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏ కంపెనీ అయినా పర్లేదు, ఒకటే కాంబినేషన్ కాబట్టి వాడుకున్న పర్లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ఈ వరి పంట ప్రధానంగా ఎక్కువ పండిస్తుంటారో ఈ వరి పంటలో మాత్రం మేజర్గా మనకు పొట్ట దశ చాలా కీలకం. అంటే మరి పొట్ట దశలో ఎక్కువ మనకు పొటాషియం చల్లుతూ ఉంటాం, ఎర్ర పొటాష్ ఎంఓపి అంటాం కదా, అది చల్లుతూ ఉంటారు. కొంతమంది రైతులు పొటాష్ అందుబాటులో లేకపోతే పైనుంచి కూడా స్ప్రే చేసేట్టు ఉంటాయి, అవి వాడతాం. మరి వాటితో పాటు మళ్ళీ పురుగు మందు మాత్రం తప్పకుండా మర్చిపోకుండా వాడుకోండి. దాని ద్వారా మాత్రం కంపల్సరీ ఈ తెల్లగోలు సమస్య రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే రైతులు ఈ వీడియో చూస్తున్నారో మీరు వరి పంట పండిస్తే మాత్రం మీకు ఈ విధంగా పొట్ట దశ ప్రారంభం అయితే మాత్రం నేను చెప్పినటువంటి మందులు వాడుకోండి, మీకు పర్ఫెక్ట్గా పనిచేసే అవకాశం ఉంటుంది, అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మీకు తెల్లగోలు సమస్య అనేది తక్కువ రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. జై జవాన్, జై కిసాన్. Thank you.